నమస్కారం. మన పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, వీటిని కేవలం మన ఎంపీలు మాత్రమే నడిపిస్తారని అనుకుంటున్నారా? నిజానికి వాళ్ల వెనుక మనకు కనిపడని ఒక శక్తి పనిచేస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఆ అదృశ్య శక్తి వెనుకున్న రాజ్యాంగ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. వింటుంటేనే ఏదో థ్రిల్లర్ సినిమా డైలాగ్లా ఉంది కదూ. దేశాన్ని నడిపే అత్యున్నత సభలు వాటికవే నడవవు, వాటి వెనుక ఇంకేదో ఒక పవరుంది అంటున్నారు. ఇంతకీ ఆ శక్తి ఏంటి, దాని ప్రభావం ఎలాంటిది తెలుసుకుందాం. సరే, అసలు పాయింట్కొద్దాం. మరి ఇంతకీ ఎవరా అదృశ్య శక్తి? పార్లమెంటునే శాసించేంత పవర్ ఎవరికుంది? ఆ అధికారం ఎక్కడ్నుంచొస్తుంది? ఆ శక్తి మరెవరిదో కాదు, మన మంత్రులు ఇంకా దేశపు అటార్నీ జనరల్ది. వారికి ఈ స్పెషల్ పవర్ని ఇచ్చేదే మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 88. ఇప్పుడు ఈ ఆర్టికల్ మన పార్లమెంటరీ సిస్టమ్కి ఎలా ఒక పునాదిలా పనిచేస్తుందో చూద్దాం.
మొదటగా ఆర్టికల్ 88 అంటే ఏంటో చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. దీని అసలు ఉద్దేశమేంటి? ఆర్టికల్ 88 మంత్రులకి, అటార్నీ జనరల్కి కొన్ని ప్రత్యేకమైన హక్కులిస్తుంది. వాళ్ళు లోక్సభ లేదా రాజ్యసభ ఏ సభలోకైనా వెళ్లి మాట్లాడొచ్చు, చర్చలో పాల్గొనొచ్చు. కానీ ఇక్కడే ఒక ముఖ్యమైన కండిషన్ ఉంది. వాళ్ళు ఏ సభలో అయితే మెంబర్స్ కాదో అక్కడ మాట్లాడొచ్చు, కానీ ఓటు మాత్రం వెయ్యలేరు. ఫైనల్ డెసిషన్ తీసుకునే పవర్ మాత్రం ఎన్నికైన ఎంపీలకే ఉంటుంది.
సరే, ఆర్టికల్ 88 ఏం చేస్తుందో చూశాం. కానీ ఎందుకు మన రాజ్యాంగ నిర్మాతలు దీన్ని ఎందుకు తీసుకువచ్చారు? దీని వెనుకున్న అసలు లాజికేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఆర్టికల్ మన ప్రజాస్వామ్యానికి ఒక రక్షణ కవచం లాంటిది. మొదటిది జవాబుదారీతనం. మంత్రులు పార్లమెంటు ముందుకు వచ్చి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు సమాధానం చెప్పాలి. రెండోది లీగల్ క్లారిటీ. అటార్నీ జనరల్ ద్వారా చట్టాలు రాజ్యాంగానికి లోబడే ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. మూడోది బ్యాలెన్స్ ఆఫ్ పవర్. ఓటు హక్కు కేవలం ఎంపీలకే ఉండటంతో అధికారం ప్రజల ప్రతినిధుల చేతుల్లోనే ఉంటుంది. ఇక చివరిగా మంత్రులు ప్రశ్నల నుండి తప్పించుకోకుండా ఇది చూస్తుంది.
ఇంత ఇంపార్టెంట్ ఆర్టికల్ని ఇన్ని సంవత్సరాలలో ఎన్నిసార్లు మార్చుంటారు ఏమనుకుంటున్నారు? ఒకసారా, 10 సార్లా? జస్ట్ గెస్ చేయండి.
ఆశ్చర్యంగా ఉంది కదూ, ఒక్కసారి కూడా మార్చలేదు. 0, 0. రాజ్యాంగం రాసినప్పుడు ఎలా ఉందో ఈ రోజుకి అక్షరం మార్చకుండా అలానే ఉంది. ఎందుకంటే ఈ ఆర్టికల్ ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ని క్రియేట్ చేసింది. ఇది మంత్రులకు మాట్లాడే స్వేచ్ఛనిస్తుంది, అదే సమయంలో పార్లమెంట్కి వాళ్లను జవాబ్దారీగా ఉంచుతుంది. దీన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఆల్మోస్ట్ జీరో. అందుకే ఇన్ని దశాబ్దాలుగా దాన్ని ఎవరూ టచ్ చేయలేదు.
సరే, ఈ చట్టాలు, ఆర్టికల్సు ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ రామయ్య లాంటి ఒక సామాన్య పౌరుడికి దీంతో ఏం సంబంధం? మన లైఫ్ మీద దీని ప్రభావం ఏంటి?
ఆర్టికల్ 88 అనేది మన దేశం ఎలా నడుస్తుందో లైవ్లో చూపే ఒక కిటికీ లాంటిదే. పార్లమెంట్లో ఒక మంత్రి చేసే ప్రసంగం రేపు మన జీవితాల్ని మార్చే ఒక ప్రభుత్వ పాలసీ అవ్వొచ్చు. అటార్నీ జనరల్ ఇచ్చే లీగల్ ఒపీనియన్ ఒక చట్టం యొక్క భవిష్యత్తునే డిసైడ్ చేస్తుంది. సో ఈ ప్రాసెస్ని గమనిస్తే మన దేశం ఏ డైరెక్షన్లో వెళ్తుందో మనకొక క్లారిటీ వస్తుంది.
అయితే ఇంత ఇంపార్టెంట్ ప్రాసెస్కి ఎవరైనా అడ్డుపడితే? ఇప్పుడు పరిస్థితులు మారాయి. కొత్త చట్టాల ప్రకారం పార్లమెంట్ కార్యకలాపాలను అడ్డుకోవడమనేది ఒకప్పుడున్నదానికంటే చాలా చాలా సీరియస్ క్రైమ్.
ఈ స్లైడ్లో పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీకి కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్కి మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఉదాహరణకి ఒక మంత్రిని బెదిరించడం లాంటి నేరాలకి బిఎన్ఎస్ 138 కింద శిక్షలు చాలా కఠినంగా, క్లియర్గా ఉన్నాయి. ఇదంతా ఎందుకంటే పార్లమెంట్ వ్యవస్థకి మరింత ప్రొటెక్షన్ ఇవ్వాలన్నదే ఉద్దేశం.
ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలోని శిక్షలు ఎంత కఠినంగా ఉన్నాయో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ప్రజాస్వామ్య ప్రక్రియను కాపాడటానికి తీసుకున్న ఈ చర్యలు శిక్షల రూపంలో కనిపిస్తున్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్, BNS 315 ప్రకారం పార్లమెంట్లోకి ఎవరైనా పర్మిషన్ లేకుండా వెళ్తే 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. అంతేకాదు, BNS 138 ప్రకారం ఒక మంత్రిని బెదిరించినా, అటార్నీ జనరల్ ప్రసంగానికి అడ్డుపడినా ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశముంది.
సరే, ఇక చివరిగా ఆర్టికల్ 88 యొక్క అసలైన పవర్ ఏంటో, దాని ఫైనల్ పర్పస్ ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
ఈ ఒక్క వాక్యం చాలు ఆర్టికల్ 88 స్పిరిట్ ఏంటో అర్థం చేసుకోవడానికి. దేశాన్ని నడిపేవాళ్లు ప్రజల ముందు నిలబడి వాళ్ల ప్రశ్నలకు సమాధానం చెప్పి తీరాలి. ఇదే ప్రజాస్వామ్యం యొక్క అసలైన శక్తి. దానికి గ్యారంటీనే ఈ ఆర్టికల్ 88.
అయితే ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. వేగంగా మారుతున్న ఈ రాజకీయ ప్రపంచంలో ఒక ప్రభుత్వాన్ని నిజంగా జవాబుదారీగా ఉంచడానికి ఆర్టికల్ 88 లాంటిది ఒక్కటి సరిపోతుందా? లేక మనకు ఇంకా పటిష్టమైన వ్యవస్థలు కావాలా? దీని గురించి ఆలోచించాలి.